Welcome to Prime Talks. Prime Talks ఇంటర్వ్యూలో భాగంగా ఈరోజు మనము శ్రీ డాక్టర్ వల్లెపు వరప్రసాద్ గారు మున్సిపల్ చైర్మన్ గారితో ఉన్నాము. సో ఇంటర్వ్యూ ఆయనతో స్టార్ట్ చేద్దాము. నమస్కారం సార్, ఎలా ఉన్నారు సార్?
నమస్తే. బాగున్నాం బాగున్నాం.
సో ఎలా ఉన్నాయి రాజకీయ పరిస్థితులు ప్రస్తుతం పులివెందులలో?
కూటమి ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి అస్సలు బాగలేవు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పుడు ఇక్కడ మంచి డెవలప్మెంట్ జరిగింది, అందరూ చాలా బాగా ఉన్నారు. కానీ ఇప్పుడు రాజకీయము చాలా చెడిపోయింది.
సో మీ రాజకీయం అంటే I mean మీ కుటుంబ నేపథ్యము, మీరు రాజకీయాల్లోకి ఎలా వచ్చారు ఒకసారి చెప్పండి సార్.
మా నాన్నగారు శ్రీ రాజారెడ్డి గారి దగ్గర ఉండినారు. దాదాపు మాకు ఆ కుటుంబానికి అరవై సంవత్సరాల పైనే ఆ వినోభావ సంబంధం ఉంది.
ఓకే.
మా నాన్నగారి తర్వాత నేను రాజకీయాల్లోకి వచ్చాను ఎనభై తొమ్మిదిలో. అప్పటి నుంచి రాజకీయాల్లో వైఎస్ కుటుంబంతో పాటు ఉన్నా. మొట్టమొదటిగా నాకు కాంగ్రెస్ పార్టీలో చీఫ్ ఆర్గనైజర్ పదవి ఇచ్చారు. తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో టౌన్ కన్వీనర్గా ఇచ్చినారు.
Town convener.
రెండు సార్లు కౌన్సిలర్గా ఉన్నా, థర్డ్ టైం కూడా కౌన్సిలర్ అయ్యి చైర్మన్గా ఎన్నికైనా.
ఎన్నవ చైర్మన్ సార్ మీరు ఇప్పుడు పులివెందులకు?
ఇప్పుడు మూడు, ఫస్ట్ రుక్మిణమ్మ గారు, తర్వాత ప్రమీలమ్మ గారు, తర్వాత నేను.
మూడవ చైర్మన్. సో మీరు చైర్మన్గా అయిన అయినప్పుడు పులివెందుల ఎలా ఉన్నది, తర్వాత కూటమి గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఎలా ఉంది?
దివంగత నేత రాజశేఖర రెడ్డి గారు రెండు వేల ఐదులో మున్సిపాలిటీ చేసినారు. మున్సిపాలిటీ చేసిన తర్వాత చాలా అభివృద్ధి చెందింది ఈ ప్రాంతము. తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత తండ్రి కంటే నాలుగు అడుగులు ముందుకు వేసి దాదాపు ఆరు వందల కోట్ల రూపాయలు ఈ మున్సిపాలిటీ మీద పెట్టడం జరిగింది. రెండుసార్లు స్వచ్ఛ సర్వేక్షణ అవార్డు కూడా నేను ఢిల్లీకి పోయి తీసుకున్నాను. ఇంకా కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అభివృద్ధి అనేది పూర్తిగా నిలబడిపోయింది. ఉదాహరణకి మెడికల్ కాలేజ్, మెడికల్ కాలేజు యాభై సీట్లకి పర్మిషన్ ఇస్తే మాకు వద్దు అని రాసి పంపించిన కూటమి ప్రభుత్వం నిన్ననే కేబినెట్ మీటింగ్లో దీన్ని ప్రైవేట్ పరం చేయడానికి పీపీపీ మోడ్లో నిర్ణయం తీసుకున్నారు. ఒక జగన్మోహన్ రెడ్డి గారి మీద కక్షతోనే ఈ ప్రాంత ప్రజలకు చాలా అన్యాయం చేస్తుంది ఈ కూటమి ప్రభుత్వం. తర్వాత స్టేడియం నైంటీ పర్సెంట్ వర్క్ అయిపోయింది స్టేడియం. ఇప్పుడు ఆ టెన్ పర్సెంట్ వర్క్ను కూడా చేయలేకపోతుంది ఈ కూటమి ప్రభుత్వం. తర్వాత రోడ్స్, పులివెందుల మున్సిపాలిటీలో రోడ్లు నైంటీ పర్సెంట్ అయిపోయినాయి, ఆ టెన్ పర్సెంట్ చేయలేకపోతున్నారు. కారణం ఏంటంటే ఒక కక్ష సాధింపు ఒక్కటే దీంట్లో.
లేదు సార్, ఇప్పుడు కూటమి ప్రభుత్వం అన్ని ప్రాంతాల కంటే కూడా పులివెందులనే మేము డెవలప్ చేస్తున్నామని చెప్తున్నారు. సో మీరేమంటున్నారంటే నైంటీ పర్సెంట్ పనులు అయిపోయినాయి అంటున్నారు. మరి మీరు చెప్పేదానికి వాళ్ళకి పొంతన లేదు
ఇది రెండు వేల ఇరవై ఐదులో పెద్ద జోక్ ఇది. ఆ కూటమి నాయకులకు కూడా చెప్తున్నాము, ఈ ప్రాంతంలో ఎంత ఖర్చు పెట్టినారో ప్రభుత్వం వచ్చిన తర్వాత లెక్కలతో సహా బయట పెట్టమనండి చూద్దాం. దాదాపు ఒకటిన్నర సంవత్సరం అవుతుంది. జగనన్న కాలనీ అసలు చాలా మంచి కాలనీ, ఎనిమిది వేల మందికి ఇండ్లు ఇచ్చాం. దాంట్లో ఒక అండర్ గ్రౌండ్ డ్రైనేజీ వర్క్ అయిపోతే ఎనిమిది వేల మంది దాంట్లో చేరే పరిస్థితి. అంటే కొన్ని ఇండ్లు పూర్తి కాలేదనుకోండి, కొన్ని అయినాయి. ఆ అండర్ గ్రౌండ్ డ్రైనేజీని పూర్తి చేయండి అని నేను కలెక్టర్కి రెండు సార్లు వినతి పత్రం ఇస్తే దాని గురించి పట్టించుకున్న పాపనం పోలేదు. ఏం ఒక్క ఒక్క అభివృద్ధి, ఒక్క రోడ్డు వేసారా ఇక్కడ పులివెందుల మున్సిపాలిటీలో చెప్పమనండి చూద్దాం. జనరల్ ఫండ్లో ఒక మూడు బోర్లు వేసినాం అంతే, అంతకు తప్ప ఈ కూటమి ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి ఒక్క రూపాయి కూడా అభివృద్ధి పెట్టింది లేదు.
సార్. మరి వాళ్ళ నుంచి, కూటమి ప్రభుత్వం నుంచి కానీ ప్రజల నుంచి వాదన ఏంటంటే ఐదు సంవత్సరాల టైం ఉన్నప్పుడు నైంటీ పర్సెంట్ కంప్లీట్ అయిన పనులు ఎందుకు హండ్రెడ్ పర్సెంట్ కంప్లీట్ చేయలేకపోయారు?
జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత రెండు సార్లు కరోనా వచ్చింది. ఒక ఆంధ్రప్రదేశ్లోనే కాదు, మొత్తం దేశం మొత్తం అభివృద్ధి అనేది ఆగిపోయింది. మూడు సంవత్సరాలు పరిపాలించాం, మూడు సంవత్సరాలు ఎంత డెవలప్ చేయగలం చెప్పండి. ఆయనకు సాధ్యమైనంత వరకు చేసినాడు. మళ్ళీ ప్రభుత్వం వస్తుందిలే చేద్దాం అనుకున్నాము, ప్రభుత్వం రాలేకపోయింది. ఏమి మంత్రాలు ఏం లేవు జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర. ఎన్నో ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయి. ఆర్థిక ఇబ్బందులు ఉన్నా కూడా పులివెందుల నియోజకవర్గం మీద ఇంత డబ్బు ఖర్చు పెట్టడం అనేది చాలా చెప్పుకోదగ్గ విషయం.
సో పులివెందుల నియోజకవర్గం మీద డబ్బులు అయితే చాలా ఖర్చు పెట్టారు, కానీ కొంతమంది వ్యక్తులకు మాత్రమే ఆ ఒక సం కొంతమందికి మాత్రమే ఆ వర్కులు ఇవ్వడం జరిగిందని చెప్పి కొంతమంది నాయకులు ఆరోపిస్తున్నారు సార్. ఇందులో ఎంతవరకు నిజముందంటారు?
వర్కులు ఇచ్చినాము, కానీ పెద్ద పెద్ద వర్కులు కొన్ని కంపెనీల వాళ్ళు టెండర్లలో తీసుకున్నారు. కొంత అసంతృప్తి అనేది కార్యకర్తలలో ఉంది, కాదనలేను. కార్యకర్తలకు పూర్తి న్యాయం చేయలేకపోయినాం. మళ్ళీ ప్రభుత్వం వస్తుంది చేద్దాం అనుకున్నాము, కానీ ప్రభుత్వం రాలేదు. అది మా దురదృష్టం.
పులివెందుల ఏరియా ప్రజలు కానీ కార్యకర్తలు కానీ అప్పుడు సీఎం ఎవరైతే జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారో వారు అందుబాటులో లేరు, దానివల్లనే కొంచెం అసమ్మతి ఉంది ఆ కార్యకర్తల్లో కానీ ప్రజల్లో కానీ అంటారు. సో దాన్ని మీరు ఏ విధంగా చెప్తారు?
సీఎం గారిని కలవడం గగనమే, కాదని చెప్పను. కానీ ఆయనకున్న టైం షెడ్యూల్ ప్రజలను కలవలేక చేసింది తప్ప వాంటెడ్గా కలవకూడదు అనేది ఆయనది కాదు. ఆయన బదులు ఎంపీ గారు అవినాష్ రెడ్డి గారు ఉదయం ఐదు గంటల నుంచి రెండు మధ్యాహ్నం రెండు గంటల వరకు నిలబడి ప్రజల సమస్యలు వినిన సందర్భాలు కోకొల్లలు. నేను కూడా ఎంపీ గారితో పాటు ఉండినాను. ఆయన మనస్ఫూర్తిగా చాలా హార్డ్ వర్క్ చేసినాడు ఎంపీ గారు.
సరే, ఈ విషయాలు పక్కన పెడితే సో రాజారెడ్డి గారితో I mean మీరు రాజారెడ్డి గారితో కలిసి ట్రావెల్ చేశారా సార్?
రా రాజారెడ్డి గారితో చేసినాను, పెద్ద ఆయన గారితో, రాజశేఖర రెడ్డి సార్తో కూడా ట్రావెల్ చేసినాను.
సో అంటే ఒక విషయం ఏంటంటే సార్, రాజశేఖర రెడ్డి గారు కనుక బతికి ఉండింటే వరప్రసాద్ అనే ఆయనకు ఇంకా ఎక్కువ ఇంపార్టెన్స్ ఉందని చెప్పి బయట విన్నాం సార్. సో అది ఎంతవరకు నిజమంటారు?
ఉండొచ్చు. రాజశేఖర రెడ్డి సారు నాకు చాలా విలువ ఇచ్చినాడు. అసలు తన ఇంట్లో మనిషి మాదిరిగా నన్ను చూసినాడు. అంటే ఆ ఇంట్లో వాళ్ళందరూ చూసినారు, కానీ రాజశేఖర రెడ్డి సార్తో నాకు మంచి అనుబంధము. అది అది చెప్పకు చెప్పలేనిది.
సో పులివెందుల పులివెందుల లాంటి ఏరియాలో సో ఒక కమ్యూనిటీ ఎక్కువ డామినేషన్ ఉన్న సిచ్యువేషన్లో బీసీల తరపున మీరు ఎదగడానికి మీరు చేసిన కార్యక్రమాలు ఏంది, మీకు సపోర్ట్ చేసిన పర్సన్స్ ఎవరు?
నేను ఫస్ట్ పులివెందుల్లో రెండు వేల ఐదులో కౌన్సిలర్గా నిలబడినా. వైఎస్ మనోహర్ రెడ్డి గారు నాకు చాలా సపోర్ట్ చేసినారు. జగన్మోహన్ రెడ్డి గారు కూడా నాకు సపోర్ట్ చేసినారు.
సో మీరు కూడా బీసీల పక్షపాతం అని చెప్పుకుంటున్నారు, కానీ కొంతమంది బీసీల పేరు చెప్పుకొని ఎదిగాడు, మాకు ఎటువంటి సపోర్ట్ చేయట్లేదని చెప్పి కొంచెం ఒక సైడ్ నుంచి వాదన ఉంది సార్ మీ పైన ఎస్పెషల్లీ.
నేను ఎప్పుడు కూడా ఒక వర్గానికి ఒక వర్గం ముద్ర నేను ఎప్పుడు వేపించుకోలే, నాకు అవసరం కూడా లేదు. కరోనా టైంలో పులివెందుల్లో కరోనా టైంలో నేను సహాయం చేయని వర్గం అంటూ లేదు. రజకులకు చేశాను, నాయి బ్రాహ్మణులకు చేశాను, వడ్డెరకు చేశాను, ఆటో వర్కర్లకు చేసినాను, బ్రాహ్మిన్స్కి చేసినాను. ప్రతి వర్గానికి నాకు చేతనైనంత వరకు నేను ఆ రోజు కిట్లు ఇవ్వడం జరిగింది. దాదాపు పదహైదు లక్షల రూపాయలు నేను ఆ కరోనా టైంలో ఆదుకోవడానికి నేను ఖర్చు పెట్టాను. పదవులు ఎప్పుడు ముఖ్యం కాదనుకుంటాను నేను, మానవ సంబంధాలే చాలా ముఖ్యం. ఈరోజు ఈ పదవి ఉంటుంది, పోతుంది, కానీ మనము ప్రొద్దున లేచినప్పటి నుంచి ఒకరి ముఖాలు ఒకరు చూసుకోవాలి. అందుకే నేను ప్రతి ఒక్కరికి విలువ ఇచ్చినాను. ప్రతి ఒక్కరి కష్టాలలో సాధ్యమైనంత వరకు నేను పాలు పంచుకున్నాను.
మీరు మున్సి పులివెందుల మున్సిపల్ చైర్మన్గా మీ పదవి బాధ్యతలు నామమాత్రంగా ఉంటాయా, ఫుల్ ఫ్లెడ్జ్డ్గా మీ హ్యాండ్లోనే ఉంటాయి?
ఫుల్ ప్లెడ్జ్డ్గా నా హ్యాండ్లోనే ఉన్నాయి. నేను చాలా మనస్ఫూర్తిగా ఈ పదవిలో ఉండి సేవ చేసినాను, చాలా నీతి నిజాయితీగా చేసినానని నేను గుండెల మీద చేయి వేసుకొని చెప్పగలను.
సో మీ టైంలో మీరు చేసిన డెవలప్మెంట్ కార్యక్రమాలు, మీరు ఇప్పుడు ఇప్పుడు కూడా మీరు అధికారంలో ఉన్నారు, మీరు చైర్మన్గా ఉన్నారు. సో ముందు గత గవర్నమెంట్ ఉన్నప్పుడు ఎలాంటి కార్యక్రమాలు చేశారు పులివెందుల్లో, ప్రజెంట్ ఏం చేస్తున్నారు? ఫస్ట్ గత ప్రభుత్వం ఉన్నప్పుడు ఏం చేశారు చెప్పండి సార్.
గత ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఆరు వందల కోట్లు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినారు. ఈ ఉలిమెల్ల లేక్ బ్రహ్మాండమైన లేక్ అదొకటి, రాణితోపు ఎంతో అభివృద్ధి చేసినాము, పట్టణ సుందరీకరణ ఎంతో చేసినాము, నాక్ బిల్డింగ్ నిరుద్యోగ యువతి యువకులకి బ్రహ్మాండమైన బిల్డింగ్ కట్టాం. ఇండోర్ స్టేడియం రాజశేఖర రెడ్డి సారు తర్వాత దాన్ని వదిలిపెట్టారు.
తెలుగుదేశం గవర్నమెంట్ వారు. మళ్ళీ జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత ఒక ఇండోర్ బ్రహ్మాండమైన ఇండోర్ స్టేడియము, హాకీ స్టేడియము, అక్కడ ఆర్చరీ ఒకటి, దాదాపు ఆరేడు పార్కులు మున్సిపల్ పరిధిలో నిర్మించినాం. ఆ పార్కులలో జిమ్ సెంటర్లు పెట్టినాం. ప్రతి ఒక్కరికి ఆహ్లాదభరితంగా వాళ్ళ దైనందిన జీవితంలో ఉండే టెన్షన్స్ పోగొట్టుకోవడానికి ఈ పార్కులన్నీ చేసినాం. రోడ్లు బ్రహ్మాండమైన రోడ్లు చేసినాం. రాజశేఖర రెడ్డి సారు మహిళలకి ఎంతో ఉపాధి కల్పించాడు. గోవిందరాజ్ స్పిన్నింగ్ మిల్ అయితేనేమి, ఎన్ఎస్ఎల్ ఫ్యాక్టరీ అయితే. జగన్మోహన్ రెడ్డి సార్ వచ్చిన తర్వాత ఆదిత్య బిర్లా, నిన్ననే పోయినాను ఆదిత్య బిర్లా, రెండు వేల మంది మహిళలు పనిచేస్తున్నారు దాంట్లో. అసలు ఈ ఫ్యాక్టరీ లేకపోతే ఈ మహిళల పరిస్థితి ఏంటి, ఎంత ఇబ్బందులు పడేవారు. ఎడ్యుకేషన్ తీసుకుంటే జ నాకు జ్ఞాపకం వచ్చినప్పుడు ఈ ఊర్లో ఒక ఇంటర్మీడియట్ కాలేజ్ మాత్రమే ఉంది, డిగ్రీ కాలేజ్ లేదు. రాజశేఖర రెడ్డి సారు పుణ్యమా అని degree college, polytechnic, I T I, J N T U, Jagan sir హయాంలో మెడికల్ కాలేజు, గురుకుల పాఠశాలలు. అంటే రాజశేఖర రెడ్డి సారు ఏం నమ్మినారంటే విద్యను నమ్మినారు. త్రిబుల్ IT, triple IT ఒక గ్రామీణ వాతావరణాన్ని పూర్తిగా మార్చేసే సిస్టమ్ అది. ఒక గ్రామీణ వాతావరణంలో ఉన్న అబ్బాయి ఒక బీటెక్ చదివితే ఆ చుట్టుపక్కల మొత్తం మారిపోతుంది, వాతావరణం మారిపోతుంది అనే ఉద్దేశంతో ఆయన ఆ రోజు అది పెట్టడం. నిజంగానే చదువు వల్లనే పేదరికం పోతుంది, చదువు వల్లనే కక్షలు కార్పణ్యాలు పోతాయని నమ్మిన మహోన్నతమైన వ్యక్తి ఎవరంటే రాజశేఖర రెడ్డి సార్.
సో మీరేమో అభివృద్ధి జరిగిందని చెప్తున్నారు, ప్లస్ ఎక్కడ చూసినా అభివృద్ధి అంటే రాజశేఖర రెడ్డి విగ్రహాలే, ఏ సర్కిల్ చూసినా రాజశేఖర రెడ్డి విగ్రహాలే, ఇదేనా అభివృద్ధి అంటే? ఎవరైనా కొత్త పర్సన్ వస్తే ఏ సర్కిల్లో ఉన్నా అంటే చెప్పలేని సిచ్యువేషన్ ప్రకారము అన్ని విగ్రహాలు పెట్టారు, ఇదే అభివృద్ధి అని చెప్పేసి కొందరు ప్రశ్నిస్తున్నారు సార్.
సరిపోనప్పుడు ఎన్నైనా చెప్తారు. మనది ఒక మారుమూల ప్రాంతం, మనకు ఏ నగరంతో కనెక్టివిటీ లేదు. కానీ రాజశేఖర రెడ్డి సార్ వల్ల ఈ నగరానికి ఒక కనెక్టివిటీ వచ్చింది. ఈరోజు సిక్స్ లైన్ రోడ్ ఒకటి వస్తుంది, తాడిపత్రి నుంచి బెంగళూరు ఒకటి ఫోర్ లైన్ రోడ్డు ఒకటి వస్తూ ఉంది. ఈ ప్రాంతంలో ఒక యురేనియం రాజశేఖర రెడ్డి సార్ హయాంలోనే. రాజశేఖర రెడ్డి సార్ను ప్రతి ఒక్కరూ పార్టీ పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్కరూ గౌరవించాలి. ఈరోజు ఆయన విగ్రహాలను కూడా కామెంట్ చేస్తున్నారంటే ఇంకా దానికంటే నీచమైన సంస్కృతి లేదనేది నాకు.
అవును సార్, యాక్చువల్లీ రాజశేఖర రెడ్డి అనే ఆయన కాంగ్రెస్ సంబంధించిన పర్సను, వైసీపీ సంబంధించిన పర్సన్ కాదని చెప్పేసి ఒక వాదన ఉంది సార్.
ఆయన కాంగ్రెస్ కాంగ్రెస్ మన మనిషి, ఆయన కాంగ్రెస్లోనే ఆయన జీవితం అంతా కింద నుంచి పైకి వచ్చిన వ్యక్తే. కానీ తన కుమారుడు జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ఓనప్ చేసుకున్నాడు. రాజశేఖర రెడ్డి సార్ ఉన్నప్పుడే ఆయన రాజకీయాల్లోకి వచ్చినాడు. కాంగ్రెస్ పార్టీలో అన్యాయం జరిగింది కాబట్టే ప్రాంతీయ పార్టీ పెట్టినాడు. ప్రాంతీయ పార్టీ పెట్టి ఎన్ని పథకాలు అమలు చేసినాడు.
సార్, మరి ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలో వచ్చిన తర్వాత పులివెందులో ఎలాంటి కార్యక్రమాలు జరిగాయి?
ఎలాంటి కార్యక్రమాలు జరగలేదు. ఒక రిగ్గింగ్ చేసుకున్నారు వాళ్ళు వచ్చిన తర్వాత. జెడ్పీటీసీ గెలిచినారు అంతే.
సో జెడ్పీటీసీ మార్పు ఇక్కడి నుంచే మొదలైంది. థర్టీ ఇయర్స్ తర్వాత స్వతంత్రం వచ్చింది పులివెందుల ప్రజలకంటారు.
ప్రజలందరికీ తెలుసు మా జెడ్పీటీసీ ఎట్లా గెలిచినారు.
మరి ఆరు వందల ఓట్లు రావడం ఏంటి సార్ వైసీపీ పార్టీకి?
ఆరు వందల ఓట్లు తెలుగుదేశం వాళ్ళు రిగ్గింగ్లో మాకు మాకు వేసినారు. అవి విచిత్రం ఏంటంటే హేమంత్ రెడ్డి అనే జెడ్పీటీసీ క్యాండిడేట్ ఓటు వేయలేదు. ఓటు వేయడానికి రాకుండా చుట్టూ ఆయన ఇంటి చుట్టూ మంది మార్బలం కట్టెలు కటార్లు పట్టుకొని ఉన్నారు. ఎవరన్నా ఇండిపెండెంట్గా పోటీ చేశారు, కనీసం వాడి ఓటు వాడనే వేసుకుంటాడు కదా. మరి ఇండిపెండెంట్లు కూడా ఓట్లు వల్లే వాళ్ళు కూడా ఓటింగ్కి పోలేదు. జెడ్పీటీసీగా పోటీ చేసిన వాళ్ళ అమ్మ చెల్లెలు ఓటుకు రాలేదు, వాళ్ళను కట్టడి చేసినారు. ఎక్కడ చూడు ఆ రోజు దౌర్జన్యాలే జరిగింది. ఒక కర్నూలు రేంజ్ డిఐజీ ఇక్కడ తిష్ట వేసినాడు, కలెక్టర్ గారు ఇక్కడే తిష్ట వేసినారు, పన్నెండు వందల మంది పోలీసులు ఇక్కడే తిష్ట వేసినారు. ఉదయం ఆరు గంటల నుంచి ఏ ఒక్కరిని కూడా ఓటింగ్కి రానిలేదు అనేది నగ్న సత్యం. రేపు ఈ జెడ్పీటీసీ ఎన్నికే వాళ్ళ మెదడుకు గుదిబండ కాబోతాం.
అలాగే ఏదైతే మన ఎలక్షన్ జరిగినా ఈ ఎలక్షన్లో జరిగిన గొడవల గురించి కూడా వాళ్ళు దాడి చేశారని, వీళ్ళు వీళ్ళు దాడి చేశారని వాళ్ళు అన్నారు. సో మీరు కూడా యాక్టివ్గా పార్టిసిపేట్ చేశారు ప్రచారంలో అని చెప్పారు. వీటి యొక్క నిజ నిజ నిజాలు ఏంటి సార్?
దాడి చేసింది వాస్తవమే కదా. రాము మీద దాడి చేసినారు, మళ్ళీ వైసీపీ వాళ్ళ మీదనే కేసు పెట్టినారు. సైదాపురం చంటి మీద దాడి చేసినారు ఒక్కడు ఉన్నప్పుడు, మళ్ళీ వాళ్ళ మీదనే కేసులు పెట్టినారు, మా మీద కేసులు పెట్టినారు. తోరణాలు చింపితే మూడు త్రీ not seven ఎవరైనా పెడతారా? మా మీద మా దగ్గర ఎలాంటి ఆయుధాలు లేవు. కానీ ఇరవై రెండు రోజులు మమ్మల్ని త్రీ not seven కింద అరెస్ట్ చేసి జైల్లో పెట్టారు. ఇక్కడే కాదు, రాష్ట్రం మొత్తం మీద ఈ అక్రమ కేసులు అనేటి పర్వం జరుగుతూనే ఉంది.
సార్, మీరు అంటున్నారు మెడికల్ కాలేజీ గవర్నమెంట్ మెడికల్ కాలేజీని ప్రైవేట్ దాంట్లోకి తీసుకెళ్లారంటున్నారు. అసలు ఏంటి సార్ డిఫరెన్స్? ముందు ఏ విధంగా ఉన్నది, ఇప్పుడు ప్రైవేట్ పార్ట్నర్షిప్ అంటే ఏంటి?
రిమ్స్ ఏ విధంగా ఉండిందో గవర్నమెంట్ కా కాలేజీ ఇక్కడ వస్తే, మెడికల్ కాలేజ్ వస్తే రిమ్స్ ఏ విధంగా ఉండిందో పేద ప్రజలకు అందరికీ అందుబాటులో ఉండేది. ఇప్పుడు ప్రైవేట్ కాలేజీ పరం చేస్తే పీపీపీ మోడ్ అంటారు. వాళ్ళు ఖచ్చితంగా ఫీజులు వసూలు చేస్తారు. అడిగే నాథుడు ఎవడు ఉండడు వాళ్ళకి. దీంట్లో కుంభకోణం కూడా జరిగే ఆస్కారం ఉంది గవర్నమెంట్. ఇప్పుడు దాదాపు ఆరు వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారు. ఇంకా వంద వంద యాభై కోట్లు ఖర్చు పెడితే పూర్తిగా అయిపోతుంది వర్క్. కానీ యాభై సీట్లు వచ్చినా కూడా ఇక్కడ ఫెసిలిటీస్ లేవని గుడ్డిగా రాశారు చూడు, వాళ్ళని ఏమనాలా?
జెడ్పీటీసీ ఎలక్షన్లో మాట ఇచ్చిన ప్రకారం ఎర్రబల్లె చెరువుకు నీళ్ళు ఇవ్వడం కూడా జరిగింది అని మన పేపర్లో కూడా చూస్తున్నాం. సో రైతాంగానికి కూడా కూటమి ప్రభుత్వం అండగా ఉంటుంది అని చాలా గట్టిగా చెప్తున్నారు. అది ప్రూవ్ అని చెప్పి కూడా చూస్తున్నారు, ప్రూవ్ చేశారు సార్ వాళ్ళు.
ఎన్ని రోజులు నీళ్ళు ఇస్తారు? ఎర్రబల్లె చెరువు నిండేంత వరకు నీళ్ళు ఇస్తారా? ఎర్రబల్లె చెరువుకు ఈరోజు వాళ్ళు వర్షాలన్నీ పడినాయి, నీళ్లు సమృద్ధిగా ఉన్నాయి, ఈరోజు నీళ్ళు ఇస్తున్నారు. తాతిరెడ్డిపల్లి ఆ పక్క అంతా అరటి చెట్లు పడిపోయినాయి. ఆ రోజు ఏమైంది? ఈ ప్రభుత్వం మా జగన్మోహన్ రెడ్డి గారు తన సొంత డబ్బు ఇచ్చినారు, సొంత డబ్బు ఇచ్చినారు. మరి ఈ ప్రభుత్వం ఎందుకు రైతులకు, రైతాంగానికి అండగా ఎందుకు నిలబడలేదు?
జగన్మోహన్ రెడ్డి గారు ఎవరైతే ఉన్నారో కేవలం ఎకరాకు పదివేలు ఇరవై వేలు మాత్రమే ఇచ్చారు. కానీ గవర్నమెంట్ తరపు నుంచి మేము హెక్టార్కు వన్ పాయింట్ ఫైవ్ ల్యాక్స్ మేము ఇప్పిస్తామని చెప్పి కూటమి ప్రభుత్వం చెప్పింది సార్.
మరి ఈ ఒకటిన్నర సంవత్సరం అవుతుంది కదా వాళ్ళు వచ్చిన తర్వాత,
లేదు సార్, వాళ్ళు వచ్చే ఒకటి జరిగి సిక్స్ మంత్స్ అవుతుంది
ఎందుకు ఇప్పించలేకపోతున్నారు? ఇప్పించాలి కదా. రైతులకు ఎప్పుడూ వెన్నుదన్నుగా ఉండింది వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉండిన్నారు. తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు మా జగన్మోహన్ రెడ్డి గారు ఉండిన్నారు తప్ప రైతాంగానికి ఎప్పుడే కానీ ఈ తెలుగుదేశం ప్రభుత్వం అండగా లేదు. ఆ రోజు రాజశేఖర రెడ్డి సార్ ఉచిత విద్యుత్ ఇస్తా అన్నప్పుడు ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు బట్టలు ఆరేసుకోవడానికి తరమవుతాయి ఆ లైన్లని చెప్పాడు. కానీ ఉచిత విద్యుత్ ఇచ్చినాడు. రైతుల కళ్ళల్లో ఆనందాన్ని చూసిన వ్యక్తి వైఎస్ రాజశేఖర రెడ్డి సార్. ఆ పథకాన్ని మేము ఇప్పటికి కూడా మా ప్రభుత్వంలో కూడా దాన్ని కంటిన్యూ చేసినాం. దాన్ని తీసేయలేకపోయినాడు. ప్రభుత్వ వ్యవసాయం దండగన్న వ్యక్తి చంద్రబాబు నాయుడు. నిన్నగాక మొన్న ఆయన ఒక స్టేట్మెంట్ ఇస్తాడు, యూరియా తక్కువ వాడమంటాడు, వరి తక్కువ పండించమంటాడు. అంటే రైతులు ఏమైపోవాలి? యూరియాను సరిగా సప్లై చేయలేక బ్లాక్ మార్కెట్కు తరలించిన ఘనులు ఎవరంటే ఈ కూటమి నేతలు. అది నిజమా కాదా ఒకసారి మీరే విచారించండి.
సో మనకు పులివెందుల ఏరియాలో, అలాగే పులివెందుల కాన్స్టిట్యూషన్ ఏరియాలో, పులివెందుల మున్సిపాలిటీలో జరిగే కార్యక్రమాలు కానీ, డెవలప్మెంట్ కార్యక్రమాలు, రైతాంగం గురించి, ఎడ్యుకేషన్ గురించి, ఇండస్ట్రీస్ గురించి, పరిపాలన గురించి, వైసీపీ గవర్నమెంట్లో ఎలా ఉంది, కూటమి ప్రభుత్వంలో ఎలా ఉందని చెప్పేసి చాలా విషయాలన్నీ చక్కగా మనకు డాక్టర్ వరప్రసాద్ అన్న గారు ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. చాలా thanks అన్న.
ఈ Prime Talks ఛానల్ ద్వారా ఎన్నో విషయాలను, వార్తలను, ఈ ప్రాంత ప్రసిద్ధిని అంతటిని మనకు తెలియజేస్తున్నందుకు ఈ Prime Talks అనే ఛానల్కు పూర్తిగా ధన్యవాదాలు తెలుపుతున్నాను. మీరు కూడా దీన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.